హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది కొంచెం సాడ్ వీడియో అనుకుని చెప్పాలండి. ఎందుకంటే మా ఇద్దరు పాపలకు కూడా ఫుల్ ఫీవర్, ఎంత మెడిసిన్ వేసినా ఏం వేసినా కూడా కంట్రోల్కి రావడం లేదు. అందుకనే కొన్ని కొన్ని అయితే పిల్లలు పుట్టాకైతే కొన్ని కొన్ని నమ్మవలసి వస్తుంది. అది కూడా పిల్లల మీద ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా ఇలాంటివన్నీ కూడా నమ్మవలసి వస్తుంది కదా. ఇక్కడ ఇది అయితే మా ఓన్ ఆటోనండి. ఏం నార్మల్గా అయితే ఇప్పుడు ఓన్ ఆటో కానీ ఏమీ లేకపోతే ఇద్దరు పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే వాళ్ళ ఫుడ్ అవన్నీ తీసుకొని ఒక లగేజ్ లాగానే ఆటో బుక్ చేసుకొని వెళ్ళాలి. అది కూడా మన ఇష్టం అనేది కాదు కదా. ఇక్కడ మా ఓన్ ఆటో కాబట్టి మేము ఫ్రీగా అయితే వెళ్తున్నాము. ఈ ఆటో అనేది మా నాన్నదేనండి. ఇద్దరు పిల్లలు ఒక పిల్లలతో అనేది మనము ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే కొంచెం కష్టం అనేది అవుతుంది కదా. అలాంటిది ఇద్దరు పిల్లలు అనేది twin's అనేది పుడితే మాత్రం మీకు twin's ఇంకా కొంచెం ఎక్కడికి వెళ్ళాలన్నా వాళ్ళకి ఎటువంటి ఫీవర్స్ కానీ ఇలాంటివి ఏమైనా వచ్చినా కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది. మీకు twin's అని తెలిసిన వెంటనేనండి నేను చెప్తున్నాను, ఎవరికి కూడా తక్కువ చాలా 1% మాత్రమే అంటే అత్తవారి సపోర్ట్ అనేది, అత్తవారి ఫ్యామిలీ వైపు సపోర్ట్ అనేది ఉంటుంది. తరువాత అనేది అత్తవారి సపోర్టు ఉండదు. వాళ్ళు మంచి వాళ్ళు కాకుండా వాళ్ళు సపోర్ట్ కాకపోతే అంటే తర్వాత వాళ్ళ హస్బెండ్కి కూడా అంత ఏముండదు కాబట్టి మార్చే దీంట్లో ఉంటారు. అలాంటప్పుడు twin's అనేది మీరు కాయకొద్దు, అసలు కనొద్దండి. మీరు ట్విన్స్ని అయితే చాలా ఇబ్బంది. ఎటువంటి ఏ సపోర్టు లేనప్పుడు మాత్రము twin's అనేది చాలా ఇబ్బంది. ఇంకొక పిల్లలతోనే కష్టం, వాళ్ళకి ఏమొచ్చినా ఏం చేయాలన్నా. ఇప్పుడు ఇద్దరికి ఎక్కడికి మనం తీసుకుని వెళ్ళాలన్నా డబల్ డబల్ ఖర్చులే అవుతుంది. అంటే మొత్తం ఖర్చులు అనేవి డబల్గానే ఉంటుంది. ఇప్పుడు సింగిల్ బేబీకి ఎంత ఖర్చు అవుతుందో దానికి డబల్ అవుతుంది, ఒక్కొక్కసారి త్రిబుల్ కూడా అవుతుంది. ఎందుకంటే వాటి ఇన్ఫెక్షన్ లాగా ఒక పాపకు వస్తే ఇంకొక పాపకు అనేది అయిపోతుంది కదా. ఇక్కడ చూడండి, పాపం మా చిన్న పాపకైతే అస్సలు ఇది లేదండి. మొదలే తన వీకు కొంచెం ఫీవర్ వచ్చి ఈ టైం సరే అయితే మరీ ఎక్కువ ఈ వీక్లో అయిపోయి సైలెంట్ అయిపోతుంది. మా పెద్ద పాపకి కొంచెం సిరప్స్ ఇవన్నీ పట్టేసరికి కొంచెం కంట్రోల్ అనేది అయ్యింది. మా చిన్న పాప కూడా కొంచెం కంట్రోల్ అయ్యింది, కానీ సైలెంట్గా డిమ్గా అయిపోతుంది. ఇక్కడ బ్లడ్ టెస్ట్ అనేది మేము అన్నీ చేసాం కూడా. బ్లడ్ టెస్ట్ మొత్తం చేసాక కూడా వాళ్ళకి అస్సలు కంట్రోల్కి అనేది ఏమీ రాలేదు. అంటే నార్మల్ ఫీవర్ అని చెప్పినా కూడా మెడిసిన్స్ అన్నీ యూజ్ చేసినా వాళ్ళు అంటే ఎక్కువగా ఏడవడం, ఏమి తినకపోవడం వల్ల అయితే మేము ఇప్పుడు టెక్కలి అనేది మేము వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని కొన్ని నమ్మవాలని చెప్పాను కదా, ఇలా ఇవేనండి. ఇక్కడికి వెళ్ళేసి వచ్చేసరికి నార్మల్గానే మాకు కొంచెం ఫ్రీ అనిపిస్తుంది. ఎందుకో ఆ డౌట్ అనేది ఉన్నటప్పుడు ఆ డౌట్ క్లియర్ అయిపోతే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. అలా నేనే మీ ఎన్ని మెడిసిన్స్ వేసినా ఏం వేసినా కూడా కంట్రోల్కి రాకపోయింది. ఒకసారి ఇక్కడ చెప్పాను కదా! ఇదేనండి. ఒక్కడవుతే సాయిబ్స్ అనేది ఉంటారు. నిమ్మకాయలు మనం ఇద్దరు పిల్లలకి కాబట్టి వాళ్ళకి 3 వీళ్ళకి 3 అనేది తీసుకుని వెళ్తే వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళు కొంచెం ఏదో వాళ్ళు మంత్రించేసి ఆ తాయెత్తు అనేది కట్టేసి ఆ నిమ్మకాయలు అనేవి ఇస్తారు. వాటిపైన వాళ్ళకి తెలిసే విధంగా అయితే ఏదో మంత్రంలో రాసేసి అవి 3 డేస్ అవుతే తల దగ్గర రోజుకొకటి పెట్టేసి మనం తీసేసి పడేయమంటారు. అంతేని కొంచెం కంట్రోల్‌కి వచ్చేస్తది అంటారు. ఇలా అయ్యేటప్పుడు కొంచెం ఫ్రీగా అనిపించేటప్పుడు ఇలాంటివనేవి నమ్మాలనిపిస్తుందండి. మనకు పిల్లలు పుట్టాక ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలాంటివి వాళ్ళ వరకు వస్తే వాళ్ళు నమ్ముతారు. మనం బయట ఏమి ఇప్పుడు పట్టించకపోయినా పిల్లల మీద ప్రేమ వల్ల అయినా సరే ఇలాంటివి నమ్మవలసి వస్తుంది. నేనైతే ఫస్ట్ నుండి కొంచెం చిన్న చిన్నవి ఇలాంటివి ఎక్కువగా నమ్ముతాను. ఇంకా పిల్లలు పుట్టాక కొంచెం ఎక్కువగా అయ్యింది. ఇంకా ప్రామిస్లు అనేవి ఇలాంటివి అనేవి ఒట్టిగా కూడా నేను నార్మల్గా వెయ్యను. ఇంకా వీళ్ళు పుట్టాక ఇంక ఎక్కువ అయిపోయింది. అలాంటివి మనం చెప్పినా కొంచెము అంటే తప్పుగా ఇలా వేసి ప్రామిస్ చేసినా చాలా ఎఫెక్ట్ అనేది వస్తుందని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. అక్కడ నుండి వచ్చేసరికి ఇక్కడ టెక్కలని చెప్పాను కదా, ఇక్కడ టెక్కల్లో చేపల మార్కెట్ అండి. చిన్న బజార్ అని ఉంటుంది. చిన్న బజార్ దగ్గర చేపల మార్కెట్. మేము లక్షవారం రోజు వెళ్ళాం కాబట్టి అక్కడ అయితే ఎక్కువ క్రౌడ్ ఏమీ లేదు. మేము వెళ్తానికి కూడా కొంచెం లేట్ అయ్యింది. ఇక్కడ కొంచెం మనం మార్నింగ్ టైం వెళ్ళామనుకోండి కొంచెం ఫ్రెష్ చేపలు అనేవి ఉంటుంది. అన్నీ కూడా బ్రతికే ఉన్నాయండి. చేపలన్నీ కూడా బ్రతికే ఉన్నాయి. చూసారా ఎలా అవుతున్నాయో. ఒకసారిగా సడన్గా వెళ్ళేసి ఫోటో వీడియో తీస్తుండగా అయితే జడిసిపోయాను. కింద మా పాప కూడా ఉంది, తీసుకుని వెళ్ళి కొంచెం చూపెట్టాను. మొత్తం అక్కడ నుండి అయితే రిటర్న్ అనేది ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వీళ్ళకి అప్పటికి మనం స్నానం చేసుకుని ఇవన్నీ చేసుకుని మార్నింగ్ మార్నింగ్ టైంలో వెళ్తేనే అవుతుంది. అక్కడ మేము అడిగాము, వాళ్ళు ఎక్కువగా బుధవారం అయితే ఎక్కువగా క్రౌడ్గా ఉంటుంది, తర్వాత రోజులు అనేవి నార్మల్గా ఉంటుంది, ఎప్పుడు కూడా ఉంటామని చెప్పారు.